ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పరిశుద్ధాత్మ
మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రం మహిమ కలుగునుగాక.
ప్రభాత సమయములో గుడి గంటల నాదస్వరం గగన తరంగమై ప్రభు పూజకు పిలిచెనుగా. ప్రభాత సమయములో గుడి గంటల నాదస్వరం గగన తరంగమై ప్రభు పూజకు పిలిచెనుగా. పరులతో సఖ్యమై ప్రణతులే చేయగా వేగమే చేరుము ఈ దివ్య పూజకు. పరులతో సఖ్యమై ప్రణతులే చేయగా వేగమే చేరుము ఈ దివ్య పూజకు. ప్రభాత సమయములో గుడి గంటల నాదస్వరం గగన తరంగమై ప్రభు పూజకు పిలిచెనుగా. కరుణామయుని కరుణను పొంది కలువరి బలియాగం పాప క్షమాపణ వాక్య బోధన ఆత్మకు ప్రక్షాళన కరుణామయుని కరుణను పొంది కలువరి బలియాగం, పాప క్షమాపణ వాక్య బోధన ఆత్మకు ప్రక్షాళనం. పరమ ప్రసాదము గైకొనరారండి, హృదయపు వాంఛలు తీర్చును రారండి. పరులతో సఖ్యమై ప్రణతులే చేయగా వేగమే చేరుము ఈ దివ్య పూజకు. పరులతో సఖ్యమై ప్రణతులే చేయగా వేగమే చేరుము ఈ దివ్య పూజకు. ప్రభాత సమయములో గుడి గంటల నాదస్వరం గగన తరంగమై ప్రభు పూజకు పిలిచెనుగా.
ప్రియ సహోదరి సహోదరులారా, బాలయేసు భక్తులారా, అద్భుత బాలయేసు మహిమ దివ్య పూజా బలులు స్వస్థత ఆరాధనలకు ఏడు గురువారోత్సవాలకు ఇదే మీ అందరికీ కూడా ఆహ్వానం. ఈరోజు ఈ దివ్య బలి పూజలో ప్రత్యేక విధముగా మనందరం కూడా ఈ ఏడు వారాలు కూడా తమ యొక్క శ్రమ నుంచి ఈ దివ్య బలి పూజలలో సంగీతానికి కావచ్చు, పీఠాలంకరణ కావచ్చు, అల్పాహారానికి కావచ్చు, లేకపోతే ఫ్లెక్సీకి కావచ్చు, కరపత్రాలకు కావచ్చు, ఇంకా ప్రత్యేకమైనటువంటి దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని వారిని వారి యొక్క కుటుంబాలను దీవించి ఆశీర్వదించాలని ప్రత్యేక విధముగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈనాడు ఎంతోమంది కూడా దివ్య బలి పూజలు తమ యొక్క కుటుంబం మీద సమర్పిస్తూ దివ్య బాలయేసు యొక్క దీవెనలు ఆశీర్వాదాలు వారి మీద, వారి యొక్క కుటుంబాల మీద, వారి యొక్క పైరు పంటల మీద, ఉద్యోగాల మీద, చేతి వృత్తుల మీద, ఇంకా వ్యాపారం మీద, ఇంకా అనేకమైనటువంటి విధాలుగా ఆ దివ్య బాలయేసు వారిని వారి యొక్క కుటుంబాలను ప్రత్యేక విధముగా దీవించి ఆశీర్వదించాలని దివ్య బలి పూజ సమర్పిస్తూ ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని కూడా దేవుడు ప్రత్యేక విధముగా దీవించి ఆశీర్వదించాలని మనందరం కూడా ప్రత్యేక విధముగా ఈ దివ్య బలి పూజలో ప్రార్థన చేసుకోబోతూ ఉన్నాం.
అదేవిధంగా వివాహ వార్షికోత్సవాలను, జన్మదినోత్సవాలను జరుపుకుంటున్నటువంటి బిడ్డలను కూడా ప్రత్యేకముగా దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన యొక్క కాపుదలలో వారందరినీ కూడా ఉంచి ఆ దేవాది దేవుడు వారిని దీవించి ఆశీర్వదించాలని ప్రార్థన చేసుకుందాం. అదేవిధంగా ఈనాడు ఈ దివ్య బలి పూజలో పాల్గొంటూ ఉన్నటువంటి మనందరినీ కూడా దేవుడు ఆయురారోగ్యములతో దీవించి ఆశీర్వదించాలని, మన పైరు పంటలను, బిడ్డలను, మనకున్నటువంటి సమస్తాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించాలి అని, మనకు వచ్చేటువంటి కష్టాలలో, బాధలలో దేవుడు ఎప్పుడూ కూడా తోడుగా నిలిచి మనందరినీ కూడా కాచి కాపాడాలని, చేయి పట్టి నడిపించాలని ప్రత్యేక విధముగా ఈ దివ్య బలి పూజలో ప్రార్థన చేసుకోబోతూ ఉన్నాం. మరి మొట్టమొదటి దినమైనటువంటి ఈ రోజున, మొదటి గురువారం రోజున ముందుకు వచ్చినటువంటి కుటుంబాలు సంగీతానికి తుమ్మ అఖిల్ రెడ్డి, మేరీ పౌస్టీనా వాళ్ళు జన్మదినోత్సవం, అదేవిధంగా వివాహ వార్షికోత్సవాన్ని కూడా జరుపుకుంటూ ఉన్నారు. ఆ బిడ్డలను దేవుడు దీవించి ఆశీర్వదించాలి అని, అదేవిధంగా పీఠాలంకరణకు ఒక కుటుంబం వాళ్ళు ముందుకు వచ్చారు, వారిని దీవించి ఆశీర్వదించాలని, పలహారాన్ని ఇవ్వటానికి ముందుకు వచ్చినటువంటి వాళ్ళు.